జరుగుతున్నాయి. ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఒకవైపున బీజేపీ ఎన్డీఏ కూటమి తరఫున ఒక ప్రముఖ ఆర్ఎస్ఎస్ కార్యకర్త నాయకుడు ఉపాధ్యక్షుడిగా పోటీ చేస్తున్నారు. మరోవైపున మాజీ న్యాయమూర్తి, గొప్ప రాజ్యాంగ నిపుణులు శ్రీ సుదర్శన్ రెడ్డి గారు ప్రతిపక్షాల తరఫున అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ పోటీ విధానపరమైన అంశాల మీద ఈ పోటీ జరుగుతున్నది. ఈరోజు దేశం ఎదుర్కొంటున్న ఒక నయా ఫ్యాసిస్ట్ తరహా పరిపాలనకు వ్యతిరేకంగా ప్రతిపక్షాలన్నీ ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని, ఫెడరలిజాన్ని, సామాజిక న్యాయాన్ని రక్షించేదానికి, ఇవన్నీ కూడా రాజ్యాంగంలో ఉన్న మౌలిక విలువల్ని విలువలు ఈ విలువల్ని రక్షించడం అంటే రాజ్యాంగాన్ని రక్షించడం. ఈ రాజ్యాంగాన్ని రక్షించుకునేదానికి కృషి చేసే శక్తులన్నీ ఈరోజు సుదర్శన్ రెడ్డి గారికి మద్దతున్నారు. ఈ ఎన్నికల్లో రాజకీయ పార్టీలు తమ వైఖరిని తెలుసుకోవాల్సింది. రాజ్యాంగం వైపు ఉంటారా, రాజ్యాంగం విచ్ఛిన్నకుల వైపు ఉంటారా తెలుసుకోవాల్సిన సందర్భం. ఇప్పటికే పార్టీలు తమ వైఖరులను ప్రకటించినాయి. ప్రాంతీయ పార్టీ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ దానికి తోడ్పడిన ఏ ప్రాంతీయ పార్టీ ఇప్పటి వరకు బట్టకట్టలేదు. క్రమేణా దాన్ని నాశనం చేసి బీజేపీ పెరిగింది. బీఆర్ఎస్ కూడా అదే పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ అవకాశవాద వైఖరిని విడనాడాలని చెప్పేసి మేము కోరుతున్నాం. తమ వైఖరికి వారు చెప్పిన కారణం మరీ అన్యాయంగా ఉంది. మొదటగా మనం బోడిగుండుకి మోకాలు చెప్పుకి ముడిపెట్టడం అంటామే. రైతులకి ఎరువుల సరఫరాలో, యూరియా సరఫరాలో విఫలమవుతున్నందుకు కాను ఈ ఎన్నికల్లో ఇద్దరు అభ్యర్థులకి మేము వేయకుండా దూరంగా ఉన్నామని చెప్పి ప్రకటించారు. ఎంత హాస్యాస్పదంగా ఉంది. ఇప్పుడు ఈ ఎరువులు ఎరువుల సమస్య మీద ఈ ఎన్నిక జరుగుతున్నట్టు, ఎవరెక్కడ ఉన్నారో దాని ప్రాతిపదిక మీద నిర్ణయించుకోనున్నట్టు చెప్పడం అనేది చాలా విచిత్రంగా ఉంది, రాజకీయ రహితంగా ఉంది. రాజకీయాలు వదిలి ఎక్కువగా పండించే పంటల్లో యూరియా ఎక్కువ వాడతారు. అందుకని యూరియాని కంట్రోల్ చేసి యూరియాని వాడకుండా చేయగలిగితే ఆ రకంగా పంటల మార్పిడిని బలవంతంగా రైతుల మీద రుద్దొచ్చని చెప్పేసి ఒక లోతైన కుట్ర ఈరోజు జరుగుతుంది. ఇవాళ జరుగుతుంది కాదు, అమెరికా గత గత దశాబ్దం నుంచి ఈ రకమైన ఎంఎస్పి ప్రకటించకుండా, చట్టబద్ధం చేయకుండా తిరస్కరించడానికి కూడా ఒక ముఖ్యమైన కారణం.
ఆ పద్ధతిలోనే ఈరోజు వారి ప్రయోజనాల కోసం ఈరోజు యూరియా కొరత ఈరోజు కేంద్ర ప్రభుత్వం సృష్టించింది. ఆ కేంద్ర ప్రభుత్వం మీద ఈ రాష్ట్రాలు ఈ విధాన ప్రాతిపదిక మీద పోరాడాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇప్పుడు జిఎస్టీ కూడా జిఎస్టీ మీద విస్తృతంగా ప్రచారం చేయండి, వ్యాపారస్తుల సమావేశాలు వేయండి అని చెప్పేసి పార్లమెంట్ మోడీ గారు చెప్తున్నారు. జిఎస్టీ రెండు స్లాబ్లు, నాలుగు స్లాబ్ల నుంచి రెండు స్లాబ్లకు తగ్గించారు. నాలుగు స్లాబ్లు ఉన్నప్పుడు కూడా అభ్యంతరాలు చెప్తూనే ఉన్నాం. ప్రజలకు సంబంధించిన కొన్ని సరుకుల మీద ఎక్కువ ఉన్నది, ప్రజలకు అంత అవసరం లేని విలాసవంతమైన సరుకుల మీద తక్కువ ఉన్నది అని చెప్పేసి అభ్యంతరాలు చెప్తున్నాం. అది ముఖ్యమైన సమస్య కాదు. ఇంతకుముందు రాష్ట్ర ప్రభుత్వాలకి అమ్మకం పన్ను అనేది ఒక ముఖ్యమైన ఆదాయంగా ఉంది. జిఎస్టీ వచ్చి రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాన్ని అంతా పూర్తిగా గండి కొట్టేసింది. ఇప్పుడు నాలుగు స్లాబ్ల నుంచి రెండు స్లాబ్లు తగ్గి తగ్గించిన తర్వాత ప్రతి రాష్ట్రానికి, చిన్న రాష్ట్రాలకైతే ఏడు ఎనిమిది వేల కోట్లు.